ఒక భయంకరమైన క్రీస్తు విరోధి ఉండేవాడు. భూమి మీద క్రీస్తు అనే పేరు లేకుండా తుడిచిపెట్టాలి, క్రైస్తవుడు అన్నోడు లేకుండా తుడిచిపెట్టాలి, ఎన్ని లక్షల మంది నేను చంపబడాలి, భూమి మీద యేసు అనే పేరు ఉండొద్దు అని పగబట్టి అదే బ్రతుకుదెరువు అయినట్టు సంఘాలకు సంఘాలనే పాడు చేసి చెరసాల్లో వేయించి స్త్రీలను పురుషులను వృద్ధులను జైల్లో వేయించి హింసించాడు. ఈ లోకంలో యేసు అనే పేరు లేకుండా చేస్తా అనుకున్నాడు. గొప్ప కోటీశ్వరుని కొడుకు, కోటీశ్వరుని కొడుకు, ముత్యాల వ్యాపారి. మొదటి శతాబ్దంలో ప్రపంచంలో ఉన్న హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఆయనది. ఆయన కంటే ఎక్కువ చదివినోడే లేడు ఆ రోజుల్లో. అంత జ్ఞాని, అంత కోటీశ్వరుడు. యేసంటే కరడు కట్టిన ద్వేషం. ఎంతోమందిని చంపించాడు, జైల్లో వేయించాడు. అటువంటి వాడు యేసయ్య దర్శనమిచ్చిన తర్వాత మారి, అయ్యా పశ్చాత్తాపడ్డాడు, నన్ను క్షమించు, తెలియక అవిశ్వాసము చేత నేను ఇట్లా చేశాను, క్షమించమని, పాపాలు క్షమించమని అడిగి తన తప్పులు ఒప్పుకొని యేసును హృదయంలో చేర్చుకొని కొత్త నిబంధనలోని సగభాగం ఆయనే రాశాడు. అపోస్తలుడైన పౌలు రెండు వేల సంవత్సరాల నుండి క్రైస్తవ సంఘానికి ఆయన మాదిరి పురుషుడు. అవును, యేసయ్య అనేటోడు అసలు పుట్టకనే పోతే పౌలు ఎట్లా మారినట్టు? పుట్టనే లేనోడు ఎట్లా మారుస్తాడండి? ఆయనకు కల వచ్చిందట. కల వస్తే మనిషి మారుతాడా? కలలు మనిషిని మార్చవు. నిజమైన దైవ ప్రత్యక్షత కలిగితేనే మనిషి మారుతాడు. పౌలు లాంటోళ్ళు ఒకరిద్దరు కాదండి, లక్షల మంది, లక్షల మంది. అసలు క్రీస్తు అనే పేరే లేకుండా చేస్తానన్నాడు. వాడే యేసు ప్రభు దాసుడై ప్రాణాలు అర్పించి హతసాక్షి అయిపోయాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. యేసయ్యను గూర్చి మాట్లాడినందుకు ఎంతో మందిని చంపించి ఆఖరికి పౌలు యేసయ్య కొరకు చనిపోయాడు, హతసాక్షి అయ్యాడు. ఒక కల వస్తే అంత మార్పు వస్తుందా?
అంత మార్పు తేగలిగిన వాడు నిజంగానే పుట్టి ఉండాలి, చచ్చి లేచి ఉండాలి. కనుక ఏ కుక్కలు ఏం మొరిగినా మీరు పట్టించుకోవద్దు. మన విశ్వాసము ఈ విషయాల మీద ఆధారపడి ఉంది. Four square, on this foundation our faith rests. Our salvation stands on this foundation. Jesus is born to a virgin and he died on the cross and rose up on the third day. దీన్ని ఎవడు కాదన్నా మీరు ఒప్పుకోవద్దు. ఆయన ఏ డేట్ పుట్టిండో చెప్పన్న బెవకూఫ్ కాళ్ళని వారిని అసలు పట్టించుకునే అవసరం లేదు. అరే మీ ముత్తాత యొక్క ముత్తాత ముత్తాత యొక్క జన్మదినం చెప్పురా. ముత్తాత యొక్క ముత్తాత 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 తాత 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 యొక్క ముత్తాత ముత్తాత యొక్క ముత్తాత యొక్క జన్మదినం చెప్పు. ఆ డేట్ వాడు చెప్పకపోతే ఆవిడ పుట్టలేదు, వాడు పుట్టకపోతే కింద తాతలందరూ పుట్టలేదు. అరే అవన్నీ హౌల వాదనలు అవన్నీ కూడా ఏ రోజు పుట్టాడు అనేది బైబిల్లో క్లియర్ ఎందుకు రాయలేదంటే, అసలు ఆయన ఆ జన్మ జన్మరహితుడు, ఆయన అజుడు అజుడు ఆయన తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు, జీవితకాలానికి మొదలు లేనివాడు, తుది లేనివాడు, వేరే ప్రపంచంలో ఉండి మానవ ప్రపంచంలోకి ప్రవేశించాడు. నేను అక్కడెక్కడో ఉండి కారులో వచ్చి ఈ కమ్యూనిటీ హాల్లో ప్రవేశించాను. ఈ ఈ హాల్లో ప్రవేశిస్తే నేను ఇప్పుడే పుట్టినట్ట? అంతకుముందే ఉన్నా, చాలా ఏళ్ళ బట్టి ఉన్నా, బోడు పుస్తకాలు రాశాను, సంఘాలు కట్టాను, బోడు చరిత్ర ఉంది, ఎంతో చరిత్ర కలిగిన నేను ఈ సాయంత్రం వేళ ఒక పని మీద ఈ హాల్లోకి వచ్చినట్టు ఆది మధ్యాంతరహితుడైన నాద శరీరుడు, నాద బ్రహ్మం నిన్ను నన్ను రక్షించే పనితో ఈ భూలోకములో ప్రవేశించాడు. ప్రవేశించింది క్రిస్మస్. దేవునికి స్తోత్రం కలుగునుగా. అజుడు అజుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగా. గనక మీరేం పరేషాన్ కావద్దు. అసలు ఎవడైనా క్రీస్తు విరోధి ఎవడైనా సోషల్ మీడియాలో ఏదన్నా మాట్లాడితే మీరు అది అసలు ఓపెనే చేయొద్దు, అది చూడనే వద్దు, జవాబు ఇయ్యనే వద్దు. అట్లే కుక్కలు అరుస్తుంటే అని చెప్పి అనుకోండి, మీరు అసలు ఏం పట్టించుకోవద్దు. బైబిల్ని నమ్మండి, ఏసైను నమ్మండి. బైబిల్ని నమ్మితే, ఏసైను నమ్మితే పాప క్షమాపణ దొరుకుతుంది దొరుకుతుంది. కానీ ఆ కుక్కలను నమ్మితే ఏం దొరకదు.
వేస్ట్. అదే అంతకన్నా మించినోడు పౌలు. ఇప్పుడు యూట్యూబ్లో మనల్ని విమర్శించే వాళ్ళందరూ పౌలు కంటే గొప్పనా? పౌలు కంటే ఎక్కువ ద్వేషిస్తున్నారు యేసయ్యను? పౌలు కంటే ఎక్కువ నష్టం చేశారా సంఘానికి? పౌలుతో పోల్చదగిన క్రీస్తు విరోధి లేనే లేడు. ఆయనే క్రైస్తవుల్లోకెల్లా అగ్రగణ్యుడై హతసాక్షి అయినాడు. దేవునికి స్తోత్రం. మరి అటువంటోడే మారినాక వీని లెక్కెంత, బిసాదెంత వీళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం.